హాయ్ అండి అందరికీ, welcome back to our channel Gujarat Pilla. ఈ వీడియోలో సంక్రాంతి పండుగ కోసం నేను తీసుకున్న చీరలు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే పిల్లల కోసం కూడా బట్టలు తీసుకున్నాను. సంక్రాంతి పండుగ షాపింగ్ అంతా అయితే అయిపోయింది. నా శారీస్ అయితే సూరత్లో 7 Hills Creations online shop ఉంది, అందులో తీసుకున్నాను. పిల్లల బట్టలు అయితే జూడియోలో అలాగే స్టైలప్లో పండుగల టైమ్స్లో ఆఫర్స్ ఉంటాయి. ఇప్పుడు సంక్రాంతి టైంలో ఆఫర్స్ పెడితే ఇప్పుడు తీసుకున్న బట్టలు పండగకి అలాగా సమ్మర్ వెకేషన్లో కూడా యూస్ అవుతాయి. ఒకటైతే పట్టు మోడల్లో ఈ గ్రీన్ శారీ తీసుకున్నాను. 1000 లోపే ఉంటుంది ప్రైస్ అయితే, కానీ చాలా బాగుంటుంది. వర్క్ ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, నాకు నచ్చింది. ఈ కలర్ నా దగ్గర లేదని తీసుకున్నాను. అలాగే డైలీ యూస్ కోసం కూడా తీసుకున్నాను. ఈ శారీ అయితే నారాయణ పట్టు శారీ. ఆల్రెడీ చాలామంది కట్టారు, కానీ మనం ఎప్పుడు కడితే అప్పుడే ట్రెండింగ్ అనుకోవాలి, అందుకని నేను ఇప్పుడు తీసుకున్నాను. డైలీ యూస్ కోసం 500 లోపు తీసుకున్నాను 2 శారీస్. ఇదొక శారీ, ఇది నార్మల్గా డైలీ యూస్లో కట్టుకున్నా బాగుంటుంది. అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్లోకి దేనికైనా కట్టుకున్నా బాగుంటుంది. బ్లౌజ్కి వర్క్ డిజైన్ వచ్చింది, బాగుంది వర్క్ డిజైన్ కూడా. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, నేను కామెంట్స్లో నెంబర్ ఇస్తాను. ఈ వీడియోలో చూసి ఎవరైనా ఆర్డర్ ఇస్తే మాత్రం మన ఛానల్ పేరు చెప్పి ఆర్డర్ ఇవ్వండి. ఎందుకంటే ఎక్కువగా వీళ్ళు హోల్సేలర్సే, హోల్సేల్గానే వీళ్ళు అన్నీ కొరియర్ చేస్తారు. సింగిల్ పీస్లు అయితే ఎక్కువగా ఇవ్వరు. మన వీడియోస్లో చూసి ఛానల్ పేరు చెప్పి ఆర్డర్ చేసుకుంటే మాత్రం సింగిల్ పీస్ ఇస్తారు. నాకు కూడా డైలీ యూస్ కోసం ఎప్పుడైనా శారీస్ కావాలనుకుంటే ఎప్పుడు వెళ్ళినా ఏ శారీ నచ్చినా సింగిల్ పీస్ అయితే ఇస్తారు. మీకు నచ్చిన శారీ తీసుకోండి అంటారు. తెలిసిన వాళ్ళు కాబట్టి ఇస్తున్నారు. అలాగే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఎవరు ఆర్డర్ చేసుకున్నా ఛానల్ పేరు చెప్పి ఆర్డర్ చేసుకుంటే తప్పకుండా సింగిల్ పీస్ ఇస్తారు. ఇది కూడా వర్క్ బ్లౌజ్ వచ్చింది, కానీ డిజైన్ వేరు. కాఫీ కలర్ బ్లౌజ్కి క్రీమ్ కలర్ శారీ కాంబినేషన్ బాగుందనిపించింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా నా దగ్గర లేకపోతే ఒకటి తీసుకున్నాను. ఇవి నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కట్టుకున్నప్పుడు కూడా వీడియోస్లో షేర్ చేసుకుంటాను క్వాలిటీ ఎలా ఉంది అనేది. ఈ 2 శారీస్ అయితే 500 లోపే ఉన్నాయి. అలాగే నారాయణ పట్టు శారీ కూడా. ఈ క్రీమ్ శారీకి ఇలా ప్రింట్ లాగా వచ్చింది, కాకపోతే ఈ ప్రింట్ అయితే పోదు, చాలా బాగుంది క్వాలిటీ. ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆల్ ఓవర్ వర్క్ లాగా వచ్చింది మొత్తం.
చాలామంది ఆన్లైన్లో సూరత్లో 80 రూపాయలకు శారీ, 100 రూపాయలకు శారీ, 70 రూపాయలకు శారీ అని చాలా తమ్మునైల్స్ పెట్టి వీడియోస్ చేస్తూ ఉంటారు. కానీ అలా అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే మరీ 80, 90, 100కు శారీ వచ్చినా క్వాలిటీ తక్కువగానే ఉంటాయి. కొంచెం మంచి చీరలు కావాలనుకుంటే, మంచి క్వాలిటీ కావాలనుకుంటే ప్రైస్ కొంచెం పెట్టాల్సిందే. 200, 250 నుండి అలా బాగుంటాయి. రెగ్యులర్ వేర్కు కట్టుకునేలా ఉంటాయి. మరీ 100, 80కి అయితే రావండి. చాలామంది అలా ఫేక్ తమ్మునైల్స్ పెడుతూ ఉంటారు. ఆన్లైన్లో అలా తమ్మునైల్స్ పెట్టి చాలా వరకు మోసం చేస్తూ ఉంటారు. అలా మనం చూసి ఆర్డర్ ఇచ్చినా కానీ మొత్తం డ్యామేజ్ మాల్ పంపించి కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కొంతమంది మోసం చేస్తారు. అందరూ అలా చేస్తారని కాదు, చాలామంది జెన్యున్గానే ఉంటారు. కాకపోతే మరీ 70, 80 అలా అంటే మాత్రం నమ్మొద్దు. మేము ఇక్కడే సూరత్లోనే ఉంటాం కదా, ఒక్క చీర కావాలన్నా చాలా మార్కెట్లు తిరిగి చూసి, తెలిసిన వాళ్ళ దగ్గర చూసి కంపేర్ చేసుకొని తీసుకుంటూ ఉంటాము. కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే నమ్మకంగా ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి. ఒకవేళ ఏదైనా పొరపాటున డ్యామేజ్ వచ్చినా ఎక్స్చేంజ్ చేస్తారు. అందుకని నేను ఈ తెలిసిన తన దగ్గర తీసుకున్నాను, కిరణ్ శ్రీనివాస్ అని. ఈ వీడియో అయితే ఇంకొక రోజు తీశాను. పిల్లలకి షాపింగ్ కోసం వెళ్ళాము, బట్టల కోసం. జూడియోలో సేల్ ఉంటుంది ఖచ్చితంగా. పండగల టైంలో జూడియో షోరూంలో సేల్ ఉంటుంది. ఎక్కువగా పెద్దవాళ్ళ సైజు అయితే దొరకవు, కానీ పిల్లల సైజు వాటి మీద ఖచ్చితంగా సేల్ ఉంటుంది, మంచిగా దొరుకుతాయి. ఇలా సేల్ ఉన్న టైంలో ఎక్కువగా బట్టలు పర్చేస్ చేసుకుంటే నార్మల్ టైంలో ఎక్కువ ఎక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి అప్పుడు కొనకున్నా ఇప్పుడే 4-5 జోడీలు కొనిపెట్టుకుంటే వేరే టైంలో కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు, ఏమైనా ఫంక్షన్స్ వచ్చినా కానీ. అలాగే సమ్మర్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఈసారి జూడియోలో ఎక్కువ ఆఫర్స్ లేవు. పిల్లల బట్టల మీద కొద్దిగా ఉన్నాయి, కానీ అంత మంచి కలెక్షన్ అయితే దొరకలేదు. నాకైనా పిల్లలకైనా నేను బట్టలు ఎలా తీసుకుంటానంటే, తీసుకున్నప్పుడు 4-5 జోడీలు ఒకేసారి తీసుకుంటాను. 6 నెలలు లేదా 1 ఇయరు వాటి క్వాలిటీని బట్టి ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు వాటినే వేస్తాను. ఆ తర్వాత అవి పాతవైపోతాయి కదా, తుడవడానికి కానీ లేకపోతే కిచెన్లో కానీ యూస్ చేయడానికి తీసేసి ఆ తర్వాత మళ్ళీ కొత్తవి తీసుకుంటాను. ముందుగానే ఇలా ఆఫర్లు ఏమైనా ఉంటే తీసుకొని పక్కకు పెట్టేసి పాత వాటిని తీసేసి మళ్ళీ కొత్త వాటిని యూస్ చేస్తాను. పండుగల టైంలో ఫస్ట్ టైం వేసుకుంటాము. ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూగా 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ యూస్ చేసి వాటిని తీసేస్తూ ఉంటాము. పిల్లలకైతే బట్టలు తీసుకోవాలి అంటే ఒకప్పుడు పెరిగే పిల్లలకి వద్దులుగా బట్టలు తీసుకోవాలని చాలా పెద్ద సైజ్ తీసుకొని 2-3 ఇయర్స్ అలా వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కుదరదు కదా. మనం పెద్దవి తీసుకొని 2-3 ఇయర్స్ యూస్ చేద్దామని తీసుకున్నా కానీ లూజ్ లూజ్గా ఉన్నా లేదా ఎక్కువ టైట్గా ఉన్న పిల్లలు వేసుకోరు. ఇప్పుడు ట్రెండింగ్ ఎలా ఉంటే అలానే వేసుకుంటారు. కాబట్టి ట్రెండింగ్లో ఉన్నప్పుడు బట్టలు తీసుకొని అవి 2-3 సార్లు అకేషన్స్లో వేసుకున్న తర్వాత వాటిని డైలీ యూస్ చేసేస్తాము.
ప్రతిసారి నేనైతే ఇలాగే బట్టలు పర్చేస్ చేస్తాను. నాకైనా అంతే, తీసుకున్నప్పుడు 4-5 శారీస్ తీసుకుంటాను. ఫర్ సపోజ్ ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి అలాగే ఈ నెలలో నా బర్త్డే ఉంది, బర్త్డేకి ఒకటి, అలాగే శివరాత్రికి ఇలా ఒక్కొక్కటి యూస్ చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ వీటినే డైలీ యూస్ కోసం వాడతాను. మళ్ళీ నెక్స్ట్ పండుగల టైంలో బట్టలు తీసుకొని రీప్లేస్ చేస్తూ ఉంటాను. చెప్పులు కూడా ఇలా 99 అని ఇక్కడ ఆఫర్ ఉంది కదా, బోర్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా ఆఫర్లు ఉన్నప్పుడే తీసుకుంటాను. ఇలా ఈసారి Sankranti Shopping అయితే అయిపోయింది. పోయినసారి సంక్రాంతి టైంలో ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకున్నా, నేను ఒక 4-5 టాప్స్ తీసుకున్నా, వీడియోలో కూడా షేర్ చేశాను. అవే ఇప్పటి వరకు వచ్చాయి. ఇప్పుడు నేను తీసుకుందామని వచ్చా కానీ నా సైజు అయితే దొరకలేదు. పిల్లలకు బాగా బట్టలు దొరికాయి స్టైలప్లో. నేను మళ్ళీ ఇంకెక్కడైనా ఆఫర్ ఉందో చూసుకోవాలి. ఇలా ఈ పండుగ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడైనా షోరూమ్స్లో బట్టలు తీసుకోవడానికి వెళ్తే మార్నింగ్ టైంలో వెళ్తే బెటరు. ఈవినింగ్ టైంలో వెళ్తే చాలా వరకు ఈవినింగ్ టైంలో చాలా వరకు ఫ్రీగా ఉంటారు కాబట్టి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఎక్కువ మంది రావడం వల్ల మనం ప్రశాంతంగా బట్టలు తీసుకోలేము. ట్రయల్ రూమ్లో మనం ట్రయల్ వేసుకొని చూసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా లైన్ ఉంటుంది, చాలా టైం వేస్ట్ అయిపోతుంది. అందుకని మార్నింగ్ 10కే ఓపెన్ చేస్తారు కాబట్టి మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ టైంలో మనం క్లాత్స్ కొనడానికి వెళ్తే మాత్రం ఈజీగా మనం మంచి బట్టలు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఎన్ని జోడీలు ట్రై చేసినా ఎక్కువ విసుగు రాదు ట్రయల్ రూమ్ దగ్గర లైన్ లేకపోతే. నేను తీసుకున్న చీరలు ఉన్నాయి కదా, అవి ఇలా ప్యాక్ చేసి పంపిస్తారు మీకు, ఆన్లైన్ ప్యాకింగ్. నాకు కూడా అలాగే చేసి ఇచ్చారు. మీకు ఐడియా కోసం నేను చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye.